హాయ్, నమస్తే అండి. Welcome back to Sri Satya recipes. ఈ వీడియోలో చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి, ఓట్స్తో ఊతప్పం చేయడం చూపిస్తున్నాను. బ్రేక్ఫాస్ట్గానే కాదు, డిన్నర్గానైనా చేసుకోవచ్చు. ఈ ఓట్స్ ఊతప్పాన్ని ఒక 20 నిమిషాల్లో చేసుకోవచ్చు. ఓట్స్తో ఏ బ్రేక్ఫాస్ట్ చేసుకున్నా వెయిట్ లాస్ అవ్వడానికి, అలాగే డయాబెటీస్కైనా జీర్ణ వ్యవస్థ మెరుగుపరచడానికైనా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ ఓట్స్ ఊతప్పంలోకి పల్లీ చట్నీ కానీ, టమాటో చట్నీ కానీ, లేకపోతే టమాటో కచప్తో కానీ తిన్నారంటే చాలా బాగుంటుందండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోకండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. మిక్సీ జార్లోకి 2 కప్పులు ఓట్స్ని వేసుకోవాలి. దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టిన పౌడర్ని మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. ఇందులో 1 టేబుల్ స్పూన్ శనగపిండి, 2 టేబుల్ స్పూన్ ఉప్మా రవ్వను వేసుకోవాలి. అదేనండి సుజీ రవ్వ. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ కప్పు పెరుగును వేసుకోవాలి. పుల్లటి పెరుగైనా పర్వాలేదు. ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. 1 కప్పు నీళ్ళని వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన పిండిని ఒక 15 మినిట్స్ మూత పెట్టి పక్కన ఉంచాలండి. అంతలో మిక్సింగ్ బౌల్లోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. 3 కట్ చేసిన పచ్చిమిర్చి, చిన్న ఇంచు అల్లం ముక్కను కూడా కట్ చేసి వేసుకోవాలి. తురిమిన క్యారెట్ 1, చిన్న ముక్కలుగా కట్ చేసిన క్యాప్సికమ్ 1, ఒక రెమ్మ కరివేపాకును కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర తరుగు, 1 టీ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర powder, 1 tea spoon red chilli ఫ్లేక్స్ని వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. 15 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. పిండిలో ఇంకొద్దిగా వాటర్ని వేసుకుంటూ కలుపుకోవాలి. దోశల పిండి కంటే కొద్దిగా గట్టిగా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలండి. హాఫ్ టీ స్పూన్ వంట సోడాని వేసి బాగా కలుపుకోవాలి. స్టవ్ పై ప్యాన్ని పెట్టి కొద్దిగా ఆయిల్ని వేసి మొత్తం గ్రీజ్ చేయాలి. ఒక గరిటె పిండిని వేసి ఇలా లైట్గా స్ప్రెడ్ చేయాలి. పైన వెజిటబుల్ మిక్సర్ని వేసి కొద్దిగా పైన ఇలా నొక్కండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి లో టు మీడియం హీట్లో మూత పెట్టి ఊతప్పాన్ని వేయించుకోవాలి. ఒక 1 మినిట్లో ఫ్లేమ్లో వేగనివ్వండి. పైన వేసిన వెజిటబుల్ పీసెస్ అన్నీ కూడా కుక్ అయిపోయి పై వరకు వేగిపోతుంది. రెండో వైపు తిప్పనవసరం లేదు. చూస్తున్నారు కదా, మనకి ఊతప్పం బాగా వేగిపోయింది.
సో ఈ ఊతప్పాన్ని తీసేసి మళ్ళీ కొద్దిగా ఆయిల్ని గ్రీజ్ చేసి ఒక గరిటె పిండిని వేసి పైన వెజిటబుల్ మిక్సర్ని వేసి ఆయిల్ని వేసి వేయించుకోవాలి. ఇంతేనండి. ఇలానే మిగిలినవన్నీ కూడా వేసి వేయించుకోవాలి. సో ఇంతేనండి, చాలా హెల్దీగా oats ఉత్తప్పం రెడీ. బ్రేక్ఫాస్ట్గానే కాదు డిన్నర్గానైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి ఇది ఒక మంచి రెసిపీ అండి. సో తప్పకుండా ఈ ఓట్స్ ఊతప్పాన్ని ట్రై చేయండి, చాలా బాగుంటాయి, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.